Nellore నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో కన్యకా పరమేశ్వరి దేవస్థానం లైఫ్ మెంబర్ తన్నీరు వెంకట సుబ్బారావు మాట్లాడుతూ గత నెల ముప్పై ఒకటవ తేదీ నూతన పాలక మండలి ఏర్పాటు చేయడం చట్ట విరుద్ధమని, జీవో నెంబర్ పదిహేను వందల డెబ్బై రెండు ప్రకారం దేవస్థానం కమిటీలో మూడు వేల ఐదు వందల మంది శాశ్వత సభ్యులు ఉన్నారని, నూట ఎనిమిది గోత్రాల వారు సభ్యులుగా ఉన్నారు. వారికి తెలియపరచకుండా, వారి అనుమతి లేకుండా ఎన్నికలు జరపకుండా నిర్ణయం తీసుకోవడం చట్ట విరుద్ధమని, ఇకనైనా సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేసి ఆమోదంతో ఎవరైనా సరే పాలక మండలి ఏర్పాటు చేసుకోవచ్చని, లేని పక్షంలో ఎన్నిక ద్వారా ఏర్పాటు చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఆలయ అభివృద్ధికి తోడ్పాటు పడాలని పిలుపునిచ్చారు. దీని మీద న్యాయ పోరాటం చేసేదానికైనా సిద్ధమని ప్రకటించారు.
దండం అందరికీ.
జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి.
ఇప్పుడు మన ప్రెస్ మీట్ పెట్టినప్పుడు శేష షణ్ముఖం శర్మ వాళ్ళు మాట్లాడుతూ వాళ్ళు ఇల్లీగల్, అసలు వాళ్ళు ఏ విధంగా లేకుండా రెండోసారి కమిటీ పెట్టుకున్నప్పుడు అవునండి సభ్యులు.
పత్రికాముఖంగా మాకు తెలిసిందే తప్ప మాకు ఇది మాకు తెలీదు. మాకు ఆయన ప్రెస్లో ఇప్పుడు మీరు అందరూ న్యూస్లు వేస్తూ ఉంటారు కదా, ఆన్లో వీడియోలో చూసాం. పద్దెనిమిదవ తారీఖున నేను నేను సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేస్తాను అనేది. ఆయన ఏర్పాటు చేయకుండా మీకు ఎట్టొచ్చిందండి హక్కు? మీరు లెక్క ఎట్ట తీసుకుంటారు? లెక్క తీసుకోకుండా మీరు ఎట్టా వెళ్తారు చెప్పండి? ఆయన ఏర్పాటు చేయాలిగా, ఆయన లెక్క ఇయ్యాలిగా, ఆ ధర్మమో అధర్మమో ఆడు తేల్చుకోవాలిగా. తేల్చిన తర్వాతే కదా నిందలు అపనిందలు ఏదైనా ఇయ్యాలిగా. మూడు వేల ఐదు వందల మంది ఊరుకోరుగా ఏదైనా తప్పు జరిగితే ఉన్నారుగా. తొందర ఎందుకు? పద్దెనిమిదో తారీఖు ఆయన చెప్పాడు కదా, పద్దెనిమిదో తారీఖు వరకు ఆగండి, ఆయన ఏం చేస్తాడు చూడండి. మీరు చెప్పిన ప్రకారం నేను అనుకుంటున్నాను, ఆగండి. దానికి ఉంది చట్టబద్ధత లేదనే పాయింట్ లేదు. ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడున ఆయన కమిటీ ఏర్పాటైంది. ఆ కమిటీలో శ్రీరామ్ సురేష్ అధ్యక్షుడు, పేర్ల జనార్దన్ రావు అని ఆయన వైస్ ప్రెసిడెంట్. నేను చదివాను. మూడు వందల ఇరవై నాలుగు మంది సభ్యులు దాంట్లో సైన్ చేస్తున్నారు. ఏది ఆ రోజు అది చట్టబద్ధత లేకుండా ఎట్టబోతుంది? మూడు వందల ఇరవై నాలుగు మంది
మూడు వేల ఐదు వందల మంది సార్, మూడు వేల ఐదు వందల మంది ఉంటే మూడు వందల ఇరవై నాలుగు మంది సంతకం పెట్టారు.
Ten percent ten percent.
ఆ రోజు వాళ్ళు అటెండ్ అయ్యి ఉండొచ్చు, నాకు తెలీదు.
యాభై శాతం పైన దాకా
నేను చూసింది ఆయన ఈయన ఏం చెప్పాడో, అసలు ఆ చట్టబద్ధతే లేదన్నాడు. వాళ్ళు కమిటీ ఏర్పాటు చేశారు, వాళ్ళు మూడు వందల ఇరవై నాలుగు మంది వచ్చి ఉండొచ్చు ఆ రోజు. దానికి నాకు నాకు తెలియదు కదా.
మీరు మీరు వాదన ప్రకారం కరెక్ట్. మూడు వేల ఐదు వందల మంది మెంబర్లు సంతకం.
ఇప్పుడు జరిగిందే ఇల్లీగల్ అంటున్నాను తప్ప నేను అది ఆల్రెడీ కమిటీ ఆయన దాన్ని ఎవరు పర్యవేక్షిస్తారు? అధికారులు చూస్తారు, పెద్ద మనుషులు చూస్తారు. ఆయనది ఇల్లీగలా, ఈయనది ఇల్లీగలా?
ఫస్ట్ మీరు సంతకం పెట్టారండి ఫస్ట్ ద్వారకా సమయంలో మీరు కోర్టు
నేను వచ్చాను, ఓటు కూడా వేశానండి, నేను ఓటు కూడా వేశాను.
అప్పుడు ఆస్తులు పట్టిక ఏమైనా ఇచ్చున్నారా?
ఆస్తుల పట్టిక మన నేను చూడలేదండి.
మీకు ఎవరు హ్యాండ్ ఓవర్ చేశారు కొత్త కమిటీకి? దేవాలయ తాళాలు ఎవరు ఇచ్చారు?
గుళ్ళపల్లి సుధా ఆయన మునగా ఆయన కదా, నేను కాదు.
ఆయన ఇచ్చినప్పుడు ఆస్తులు రెండు వందల కోట్లు.
ఉన్నాయని చెప్పి మీ దగ్గర ఏమైనా డాక్యుమెంట్స్ ఏమైనా?
లేదంటే నిన్న ఎంక్వైరీ చేసాం, మేము అంత దూరం పోయేవాళ్ళం కాదు. మేము ఎంతవరకు అంటే నిన్న జరిగిన విషయానికి మాత్రమే వచ్చాం.
వచ్చారు.
మేము నిన్న జరిగిన ఇన్సిడెంట్ వరకే మేము దానిలో కమిటీ సభ్యులం కాదు. మేము మేము ఓన్లీ ఒక ఒక గౌరవ మెంబరు మేము అంతే. కమిటీ సభ్యులైతే మాకు అన్నీ చూపిస్తారు వాళ్ళు.
ఇప్పుడు మూడు వేల ఐదు వందల మంది ఎంతమంది మీతో మీతో పాటు నడిచి వచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు?
వారి ఆస్తులు కాపాడుకోవాలంటే రండి, మీ హక్కులు కాపాడుకోవాలంటే ముందుకు రండి, మాకేముంది రండి. మా ఎక్కడంటే ఆయన మీటింగ్ పెడతా అన్నాడు కదా, పద్దెనిమిది అన్నాడు కదా, అన్నాడు కదా ఆయన, పోయి పెడతారు కదా.
ఎక్కడికి రావాలి? ఎన్నో తారీఖు?
పెట్టుకుంటుంది అక్కడ కమిటీ. వీళ్ళ గోళ్ళు వీళ్ళుంటే ఆ గోళ్ళు ఆ ఉంది. నాలుగు వందలకు అమ్మేసి అమ్మవారి చీర వంద రూపాయలు అకౌంట్లు వేసి మూడు వందల జాకెట్లు పెట్టుకుంటుంది. నేను చూసా. ఇప్పుడే ఇంత అన్యాయంగా పోతుంటే ఈ ఇల్లీగల్ కమిటీని మీరు ఇల్లీగల్ కమిటీని నిషేధించాలి. ఇల్లీగల్ కమిటీ ఏదో తేల్చుకోవాలి. ఇదే నిర్ణయం. ఇది ఎవరైనా సరే జనరల్ బాడీ మీటింగ్ జరగాలంటే ఇరవై ఒక్క రోజు ముందర ఎవరైనా సరే ఇరవై ఒక్క రోజు ముందర వీళ్ళందరికీ ఇంటిమేట్ చేయాలి. ఆ చేసిన తర్వాతనే జనరల్ బాడీ మీటింగ్ అవుతుంది. ఆ జనరల్ బాడీ మీటింగులోనే సుప్రీం, ఈ గుడికి సుప్రీం ఏంటంటే general body meeting. General body meeting అంటే నూట అమ్మవారి గోత్రాలు నూట ఎనిమిది గోత్రాలు ఉన్నాయి. ఆ నూట ఎనిమిది గోత్రాలకు సంబంధించిన ఆర్య వైశ్యులే ఉంటారు దాంట్లో. ఆ ఆర్య వైశ్యులు మూడు వేల ఐదు వందల మంది ఆల్రెడీ లైఫ్ మెంబర్లు ఉన్నారు. ఆ లైఫ్ మెంబర్లలో నేనొకరు ఈయనొకరు ఉన్నారు. వీళ్ళందరి మనోభావాలు దెబ్బతినకుండా మీరు రండి, ఎవరు ఉన్నతమైతే వాళ్ళు చేయండి. కాసేపు ఆయన చేస్తారు, కాసేపు ఏం చేస్తారు, ఎవరైనా మాకు ఒకటే. ఒకసారి ద్వారకానాథ్ మీద కూడా ఆ ముప్పై రెండు కోట్లు పగలగొట్టి దాన్ని బాడుగులు తగ్గించి ఇస్తుంటే నేనే కోర్టుకు వెళ్ళా ఆయన మీదకి. కోర్టుకు వెళ్ళి నేనే వెళ్ళి ఏమయ్యా ఇదే తప్పు అంటే అవతల కోర్టుకు వెళ్ళి అప్పుడు ఉన్నారు ఆయన మూర్తి గారు ఉన్నారు కమిషనర్, స్టాప్ చేయమన్నాడు బిల్డింగ్. స్టాప్ చేయమంటే వచ్చి హైకోర్టు నుంచి తెచ్చా. తెచ్చిన తర్వాత అవతల వాళ్ళు బాడుగులు పెంచమని చెప్పా. బాడుగులు చీప్గా ఉన్నాయి, అమ్మవారి గుడికి బాడుగులు చీప్గా ఉన్నాయి, ఆ బాడుగులు పెంచమని చెప్పాను. పెంచమంటే అప్పుడు ఆయన అప్పుడు కానీ నేను కేసు విత్డ్రా చేసుకోనన్నా. అప్పుడు పెంచి వాళ్ళ కాడ సంపాదించున్నారు. అమ్మవారికి గుడి కట్టడానికి కొంచెం డొనేషన్లు కూడా ఎక్కువ తీసుకోమని చెప్పి నా డిమాండ్ అని అడిగా. ఏంది నీ డిమాండ్ అన్నప్పుడు ఈ రెండు డిమాండ్లు ఆయన కూర్చోబెట్టి వాళ్ళందరినీ హండ్రెడ్ పర్సెంట్ కాదు ఫిఫ్టీ పర్సెంట్ పెంచగలమయా అని చెప్పి వాళ్ళందరూ నిర్ణయించి లక్ష ఇరవై వేలు ఉన్న బాడుగుల్ని లక్ష ఎనభై వేలు చేశానయ్యా నేను అన్న తర్వాత నేను కేసు విత్డ్రా చేసుకున్నా. కొంత డొనేషన్లు కూడా ఎక్స్ట్రా వసూలు చేశామయ్యా వాళ్ళ దగ్గర అన్న తర్వాత నాకేం ద్వారకా ఏమి ఆయన ఇది కాదు, ఈ గురుబ్రహ్మం ఏం మాకేం ఇది కాదు, వీళ్ళెవరు ఎవరు మాకేం కాదు. ఇంకా గురు బ్రహ్మమే మాకు బంధువు, ఇంకా నలభై సంవత్సరాల నుంచి మా చెల్లెల్ని వాళ్ళ ఇంట్లో ఇచ్చున్నాం. న్యాయం ధర్మం ఒకటి కావాలా. అమ్మవారి ఆస్తికి అంత ఇంచి జరిగినా కూడా ఒక ముడుకు ముక్కు పుడక కానీ, ఒక కుంకుమ ప్యాకెట్ కానీ, ఒక జాకెట్ పీస్ కానీ, ఒక పెద్ద ఆస్తి కానీ ఏ మాత్రం నష్టం వచ్చినా మా మూడు వేల ఐదు వందల సభ్యులు వస్తారు, దాన్ని కాపాడతారు. అమ్మవారి దయా కృపతో ఈరోజు ఇక్కడ వచ్చి నేనున్నాను. నేను ఏ రోజు ఎక్కడ నేను ఈ విషయాల్లో ఎప్పుడు పార్టిసిపేట్ చేసినటువంటి కాదు. ఈ వారం రోజులుగా జరిగింది ఇదంతా నా మనసుకు మనోవేదన కలిగి ఈరోజు నేను మీ అందరి ముందరికి రావాల్సి వచ్చింది. దీన్ని మీరందరూ కూడా పత్రికాముఖంగా తీసుకెళ్ళి న్యాయంగా అమ్మవారికి ఏ అన్యాయం జరగకుండా, కమిటీ మెంబర్ల హక్కులు హరించకుండా ఉండేట్టుగా దీన్ని కలెక్టర్ గారికి మేము ఆల్రెడీ ఇంటిమేట్ చేసాం. మీ తరఫున కూడా అడగండి, న్యాయం దీన్ని న్యాయ న్యాయాలు జరగండి. దీని మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోండి. ఎప్పుడు కూడా ఇలా చేయకుండా క్రమశిక్షణ చర్యలు తీసుకుంటే దేవస్థానం ఆస్తి ఈరోజు మేము ఊహించినంత కాదు, రెండు వందల కోట్ల ఆస్తి ఉందని మాకు లెక్క వచ్చింది. అరవై యాభై అరవై కోట్ల ఆస్తి నారాయణ మెడికల్ కాలేజ్ కాడ ఐదు ఎకరాలు ఉందంట. అది ఏం చేశారో, దాన్ని ఎవరు రాసుకున్నారో, ఏం జరిగిందో, అది ఒక యాభై అరవై కోట్ల ఆస్తి ఉంది. ముప్పై రెండు షాపులు ఉన్నాయి. దాదాపు రెండు వందల కోట్ల ఆస్తి ఉంటే ఎట్టబడితే అట్టుంటే ఆ జాకెట్కే ఆ చీర అమ్మినామే వంద తీసుకొని మూడు వందల జాకెట్లు పెట్టుకుందామే. అట్లా జరుగుతుంటే ఈ మధ్యకాలంలో ఇవన్నీ ఏం జరుగుతాయో మాకు భయపడి ఆందోళన చెంది ఈరోజు ఈ మేము అమ్మవారి ఆస్తిని కాపాడటానికి, హక్కులు కాపాడటానికి ఈరోజు మీ పత్రికా.